హలో వన్ కడపకు మేయర్ని ఇప్పుడు చేంజ్ చేయబోతున్నట్టు తెలుస్తుంది సో ఎవరు రాబోతున్నారు అట్లానే వైసీపీకి నిజంగా బ్యాడ్ నడుస్తుందనే చెప్పాలి ఒకసారి దీని గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు వెల్కమ్ చెప్దాం హలో సార్ ఎస్ సార్ మరో మేయర్ని ఇప్పుడు తీసుకురాబోతున్నట్టు తెలుస్తుంది ఏంటి సార్ యాక్చువల్గా ఆయన ఇప్పటి నుంచో ఆరోపణలు ఎదుర్కొంటూనే ఉన్నాడు కడప మేయర్ అని పేరు సురేష్ బాబు సో ఆయన ఆయనకు చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి ఈవెన్ కార్పొరేటర్స్ సమావేశాలు కార్పొరేషన్ సమావేశాలు అయినప్పుడు కూడా మేయర్ గారి మీద చాలామంది సొంత పార్టీ వాళ్ళు విసురులు వేయడము ఆర్గ్యుమెంట్ జరగడము టీడీపీ వాళ్ళకి వైసీపీ వాళ్ళకి పెద్ద పెద్దగా ఆర్గ్యుమెంట్స్ జరగడము వాకౌట్లు చేయడము ఆఖరికి నువ్వానైనా బాహాబాహి అనుకునే పరిస్థితి కూడా వచ్చింది చాలా సందర్భం వైసీపీ ప్రభుత్వం కాబట్టి నడిచింది సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సురేష్ బాబు యొక్క లీలలన్నీ బయటకు తీశారు అంటే ఏదైనా కాంటాక్ట్స్ అన్నీ ఆయనకే వచ్చేలా చేసుకుంటున్నాడు ఆయన కుటుంబ సభ్యులకు అయ్యేలాగా వాళ్ళు లేకపోతే బినామీలకు వచ్చేలాగా చేసుకుంటున్నారని ఆరోపణ జరిగింది దాన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనోడిని తొలగించాలని ఆరోపణలు ప్రూవ్ చేసి తొలగించాలని చేస్తే హైకోర్టుకి వెళ్ళాడు ఆయన హైకోర్టుకి వెళ్ళి నాకు అవకాశం ఇప్పించండి నేను లేకపోతే కడప ప్రజలు ఏమైపోతారు ఇది అన్ని వాస్తవాలు కావు ఇవన్నీ అభూత కలపాలు ఏవో ఉన్నట్టు చెప్పారు సరే మరలా కొనసాగాడు మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం మరొకసారి ఆ ప్రూఫ్స్ ఏవైతే రీసెంట్గా ఆయన కాంట్రాక్ట్స్ను కూడా యాక్సెప్ట్ చూసిందో ప్రూఫ్స్తో దొరికాయో మరొకసారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అయితే మళ్ళీ ఆయన హైకోర్టుకి వెళ్ళే ఆలోచనలు కూడా ఉన్నాడంట బట్ ఇట ఈసారి అన్ని ప్రూఫ్స్తో ఉన్నాయి కాబట్టి ఇంకా ఆయనకి కష్టమే అంటున్నారు ప్రభుత్వం కూడా ఆల్రెడీ డిప్యూటీ మేయర్గా ఉన్నవరు ముంతాజ్ ఎవరు ఉన్నారు ఆవిడ్ని పూర్తిగా ఆపద్ధర్మ మేయర్లా కాకపోయినా పూర్తిస్థాయి మేయర్గా పవర్ పవర్స్ కూడా ఇచ్చేసింది మున్సిపల్ అండ్ మున్సిపల్ శాఖ మంత్రి సంబంధించి బట్ అంటే వైసీపీ హయాంలో ఏదైతే ఇటువంటి స్కామ్లకో లేదంటే కబ్జాలకో లేదా మరి ఇతర కా వాటికో ఎవరైతే అలవాటు పడ్డారో చేయి దొరదుతో ఉన్నారో వాళ్ళు ఆల్మోస్ట్ అది కొనసాగించారు ఆ కొనసాగించింది ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం చెక్ పెడుతుందో ప్రతీదీ ఆ కాంటాక్ట్స్ కానీ టెండర్ వేయడం కానీ ట్రాన్స్పరెంట్గా చేసేయడం వల్ల ఇబ్బంది అవుతుంది బట్ అప్పటికీ దాంట్లో మళ్ళీ మతలబులు కింద స్థాయి ఉద్యోగులు కూడా కొంతమంది కార్పొరేషన్ అధికారులు కూడా కొంతమంది ఎటువంటి వాళ్ళకి ఫేవర్గా ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి లేకపోతే ఎలా జరుగుతాయండి ఆ మధ్యన గుంటూరు వెళ్ళినప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే ఒక ఎస్పీ స్థాయి అధికారి మీద సీరియస్ అయ్యారంటే కారణం ఏంటి ఇంకా ఆ పాత ప్రభుత్వానికి ఆ పాత కొంతమంది నాయకులకి ఇంకా వీళ్ళు ఫేవర్గా కొన్ని రకాల పనులు చేస్తున్నారు ఏముంది సో అలాగా మొత్తానికి వాళ్ళు ఎవరైతే ఉద్యోగులు ఫేవర్గా పనిచేస్తున్నారో ఆ పని చేసిన వాళ్ళు అందరూ కూడా వాళ్ళ ద్వారా వీళ్ళు కూడా పబ్బం గడిపేస్తున్నారు ఓకే సో పబ్బం గడపడం వల్ల ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ఏదది అమరావతిలో కూడా కొన్ని ఫైల్స్ మారాయని మా మాయమయ్యాయని సెక్రటేరియట్లో ఇట్లాంటి రీజన్స్ కూడా ఉన్నాయి కదా సో అలాంటి రీజన్స్ దేనివల్ల ఉంటాయి కింద స్థాయి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో లేదా సెక్రటేరియట్స్లో ఉండే స్థాయిలో ఉండే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కక్కుతి పట్టబట్టే కదా ఇప్పుడు మదరపల్లిలో ఫైల్స్ డాక్యుమెంట్స్ ఉన్న స్టోర్ రూమ్ మీద కాలిపోయిందని అంటే ఎవడో ఒకడు కక్కుర్తి పడబట్టే ఎంతకోంతకు అమౌంట్కి అమ్ముడు పోబట్టే అలా జరిగాయి లేదంటే ఆ మదరపల్లి ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా ఈ పెద్దిరెడ్డి గారి మీద ఎన్ని వచ్చాయో ఎన్ని కంప్లైంట్లు వచ్చాయో ఎంతమంది పాపం మీడియా ముందుకు వచ్చి కూడా సార్ ఇవి నా పే నా పత్రాలు సార్ నా పేరు మీద ఉన్నాయి సార్ నాలుగు కోట్లు విలువ చేసే స్థలం సార్ ఇది దానికి ముప్పై లక్షలు ఇస్తామన్నారు సార్ అన్నీ మూసుకొని లిప్పమని చెప్పారు సార్ అని చెప్పి ఒక ముస్లిం ఆవిడ మొరపెట్టుకుంది అట్లా ఎన్ని జరిగాయో ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం వచ్చాక రెక్టిఫై చేస్తున్నారు సీజరింగ్ ఇస్తున్నారు కవరింగ్ చేస్తున్నారు సో అలాగ ఒక సామాన్యమున్న ఎమ్మెల్యేనే ఇలా చేస్తే ఒక మేయర్ స్థాయి వ్యక్తి ఎలా చేస్తాడు ఒక మంత్రి స్థాయి వ్యక్తి ఎలా చేస్తాడు భయంకరంగా చేసేసారు సో అలా చేయడం వల్ల ఇప్పుడు ఆ ఆరోపణలు కాదు అవి నిజమే అవి వాస్తవాలే ఇవే ప్రూఫ్స్ ఇగో పలానా వేలు వే ఒక ఎవడో ఎక్స్ ఉన్నాడు ఈ ఎక్స్ మీ రిలేటివ్ కాదా వీడి మీకు సంబంధం లేదా వీడి మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదా ఆయన అన్ని రకాల ప్రూఫ్స్ ఆ టెండర్లు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అవన్నీ ప్రూవ్ చేస్తే ఇప్పుడు ప్రభుత్వం అవన్నీ ఉన్నాయి కాబట్టే ఈ మున్సిపల్ శాఖ కూడా ధైర్యంగా నిర్ణయం తీసుకోగలిగింది ఆయన మీద ఆయన తొలగించి డిప్యూటీ సీఎంగా పెట్టింది సార్ కోర్టుకెళ్ళినా ఏముండదు ఆ ప్రూఫ్స్ అన్నీ చూపిస్తే ఎవరికి ఎక్స్ వేస్తుంది కోర్టు వెంటనే తొలగించాలనే చెప్తుంది సో ప్రభుత్వం తొలగించింది చూద్దాం ఇప్పుడు ఏమండీ కడపలోనే ఎమ్మెల్యేగా గెలుచుకున్నారని అంటే గొప్ప విషయమే కదండీ ఒకప్పుడు కడప కడప జిల్లా మొత్తానికే అడుగు పెట్టలేదు ఏ పార్టీ రాలేదు మొత్తం రాజశేఖర రెడ్డి గారు హవానే అనుకున్న పరిస్థితి నుంచి ఈరోజు ఎలా అయింది మొన్న జెడ్పీటీసీ కూడా అదేది అది ఊరు చాలా వరకు ఒంటిమిట్ట అలాగే ఒంటిమిట్ట కానీ కడప పులివెందులు కానీ జరిగాయి కదా ఎలా గెలుచుకోగలిగింది మన బీటెక్ రవికర్తాలు తాలూకా మిస్సెస్ ఎవరు గెలిచారు కదా సో ఇవన్నీ ఏంటంటే కడప పులి టైగర్ అని చెప్తారు కానీ అవి తెలిసిపోయి ప్రజలకు ఎక్కడ కూడా జరిగేది ఏం లేదు వీళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు వీళ్ళు పా పాకెట్లు నింపుకుంటున్నారు తప్ప సామాన్యుడు కొరిగేది ఏం లేదని వాళ్ళకి మెల్లమెల్లగా అర్థమవుతుంది అది పరిస్థితి ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ